తెలుగు రాష్ట్రాల్లో గాడిదల ఫామ్ స్కామ్ జరిగింది. గాడిదల ఫామ్ ఏర్పాటు చేస్తే కోట్లు సంపాదించొచ్చని కేటుగాళ్లు మోసం చేశారు. ఒక్కో రైతు నుంచి 60 నుంచి 90 లక్షల వరకు పెట్టుబడులు వసూలు చేశారు. 2022 జూలై 23న తమిళనాడులో the donkey palace ప్రారంభమైంది. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో 400 మంది బాధితులున్నారు. గాడిదల ఫామ్ పేరుతో మొదట లాభాలు ఇచ్చి ఆ తర్వాత మోసం చేశారు. ఈ స్కీమ్లో చేరేలా సోనికారెడ్డితో యూట్యూబ్లో బాగా పబ్లిసిటీ చేశారు. 2 గంటల ట్రైనింగ్కు 50,000 తీసుకున్నారు. దేశంలో డాంకీ మిల్క్ వ్యాపారం చేయడానికి ఎలాంటి అనుమతులు లేవు. అయినా ఫామ్ కావాలంటే 5 లక్షలు కట్టాలన్నారు. ఒక్కో గాడిద 80,000 నుంచి లక్ష వరకు అమ్మారు. 3 నెలల వరకు పాలకు డబ్బులు బాగానే ఇచ్చారు. ఆ తర్వాత డబ్బులు ఇవ్వడం మానేశారని బాధితులు ఆరోపిస్తున్నారు. సోనికారెడ్డి, గిరిసుందర్, బాలాజీ శబరీనాథ్ సభ్యులుగా డాంకీ ప్యాలెస్ ఏర్పాటు చేసి మోసం చేశారని అంటున్నారు.
చెక్కులు ఇచ్చేస్తున్నాడు. దాని గురించి ఎటువంటి మళ్ళీ అతను సమాచారం ఇవ్వలేదు. ప్రతి వారం ఒక వాట్సాప్ గ్రూప్లో వస్తాడు, అందరిని బ్లాక్మెయిల్ చేస్తాడు. అందరికి ఏం చెప్తాడంటే, నన్ను నమ్మినటువంటి వాళ్ళకి నేను డబ్బులు ఇస్తాను అని కొంతమంది చేత సీక్రెట్గా ఫోన్ చేయించుకుంటాడు. ఇతన్ని పట్టుకోవడానికి మేము ఎంతో ప్రయత్నం చేసి ఈడీ ఆఫీస్ చుట్టూ, తమిళనాడు తిరునెల్వేలి చుట్టూ 9 సార్లు తిరిగాం సార్. కలెక్టర్ గారు, కార్తికేయన్ గారు, అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు, సిల్వరాసన్ గారు అందరూ రికమెండ్ చేశారు. డిఎస్పీ ఆఫీసులో ఈడీతో మాట్లాడాము. అతను పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి వాళ్ళందరినీ మేనేజ్ చేస్తూ ఉన్నాడు.
మేమందరం డైలీ కలెక్ట్ అయిన మిల్క్.